ప్రతి చిన్న విషయాన్ని భూతద్దంలో చూస్తున్నావా? జరిగిపోయిన తప్పుల గురించి లేదా రేపు ఏం జరుగుతుందో అనే భయం గురించి గంటల తరబడి ఆలోచిస్తున్నావా? అయితే నువ్వు ఓవర్‌థింకింగ్ అనే ఊబిలో చిక్కుకున్నావు. అతిగా ఆలోచించడం అంటే ప్రాబ్లమ్‌కి సొల్యూషన్ కాదు, లేని ప్రాబ్లమ్ సృష్టించుకోవడం. నువ్వు ఎంతగా ఆలోచిస్తే నీ ప్రాబ్లమ్ అంత పెద్దగా కనిపిస్తుంది. నిజానికి నువ్వు భయపడే వాటిలో 90% విషయాలు అసలు నీ జీవితంలో జరగవు. గుర్తుంచుకో, నీ గతాన్ని నువ్వు మార్చలేవు. నీ భవిష్యత్తుని నువ్వు ఊహించలేవు. నీ చేతుల్లో ఉంది కేవలం ఈ నిమిషం మాత్రమే. ఆలోచనలు అనేవి మేఘం లాంటివి, వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి. వాటిని పట్టుకొని అక్కడే ఆగిపోకు. ఓవర్ థింకింగ్‌ని ఆపాలంటే పనిలో పడు. ఖాళీగా ఉన్న మెదడు అబద్ధాలను అల్లుతుంది. నీ మీద నీకు నమ్మకం ఉంటే ఏ ఆలోచన నిన్ను భయపెట్టలేదు. నీ మనసు నీకు బానిస కావాలి కానీ నువ్వు నీ మనసుకి బానిస అవ్వకూడదు. ప్రశాంతంగా ఊపిరి తీసుకో. అంతా మంచి జరుగుతుంది. మీరు ఈ వీడియో చివరి వరకు చూసారంటేనే అర్థమవుతుంది మీరు ఓవర్ థింకింగ్‌ని ఆపాలని కోరుకుంటున్నారని. సో ఇంకెందుకు ఆలస్యం, ఈ రోజే స్టార్ట్ చేయండి. ఓవర్ థింకింగ్‌ని ఆపేసేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ Subscribe చేసుకోండి.